హాయ్ అండి, నమస్తే. టమాటా చారు చాలామంది రకరకాలుగా చేస్తుంటారు. అయితే ఒక్కసారి ఇలా పాత పద్ధతిలో టమాటా చారు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. నేనైతే టమాటా చారు ఒక పూట మందం చేస్తాను కాబట్టి క్వాంటిటీ తక్కువ తీసుకున్నారు. మీరు క్వాంటిటీ ఎక్కువ చేయాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఇలాంటి సైజు ఉన్న ఒక ఆరు టమాటాలు తీసుకొని దాంట్లో చింతపండు వేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఎప్పుడైనా టమాటా చారులో చింతపండు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని టమాటాలు మునిగేంత వరకు ఉంచుకొని దీన్ని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి టమాటాలని మెత్తగా. ఇలా మెత్తగా ఉడికినాక టమాటా కాస్త చల్లగా అయినాకనే ఈ ప్రాసెస్ చేయాలి, ఎందుకంటే మనం చేత్తో పిండాలి కాబట్టి. ఇలా ఈ ఉడికిన టమాటాలని ఒక జల్లిలో వేసుకొని కింద ఒక గిన్నె పెట్టుకొని దీన్ని మెత్తగా పిసకాలి టమాటాలని. ఎందుకంటే అందుకే చెప్పాను కదా, వేడిగా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ చేయలేము, కాస్త గోరువెచ్చగా అయినాక చేయండి. ఇలా వీడియోలో చూపించినట్టు టమాటాలు రసం అంతా మనం పిండుకోవాలి. ఇలా బాగా చేత్తోని వాటర్ వేసుకుంటూ పిండుకోండి. లాస్ట్కి ఇలా మనకు పిప్పి అనేది మిగులుతుంది, అంతసేపు పిండుకోవాలి. ఇలా పిప్పి బయటకు వచ్చేసాక లాస్ట్కి పిప్పిని పడేసేయండి. ఇప్పుడు వాటర్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకోవాలి. ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక పచ్చిమిర్చి సన్న కట్ చేసుకొని, అలాగే రెండు ఎండుమిర్చీలు ఇది వేసుకొని కాస్త ఆనియన్స్ సన్న కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి ఆనియన్స్ని. తర్వాత దీంట్లో పోపులో మెంతాకు వేసి బాగా ఫ్రై చేయాలి. మెంతాకు ఎప్పుడైనా బాగా ఫ్రై చేస్తే చేదు అనేది రాదు మనకు. ఇలా ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ వరకు పసుపు, అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతి పొడి వేసుకొని ఇది కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనము చారు ఆల్రెడీ మనం పక్కన ఉంచుకున్నాం కదండి రసము, అది దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఆల్రెడీ టమాటాలు అనేది ఉడికిపోయాయి కాబట్టి పెద్దగా ఉడకాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి ఇప్పుడు దీంట్లో మీకు రుచికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే మిర్చి తక్కువ వేసాను కాబట్టి కారం కాస్త ఎక్కువ వేసాను. ఆ కారం తగ్గట్టు చూసి వేసుకొని దాంట్లో సాల్ట్ కూడా వేసుకొని మరిగించుకోవాలి. ఆలోపు మనము నాలుగు ఎల్లిపాయలు, తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర ఎల్లిపాయ దంచుకొని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు మనకు మరుగుతుంటాయి కదా, ఆ టైంలో ఈ జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ అనేది దాంట్లో వేసుకోవాలి. ఎక్కువగా ఇలా మరిగే టైంలో వేసుకోవాలి. ఎప్పుడైనా ఒక ఐదు నిమిషాలు మరగాలి. మరిగినాక దీన్ని బాగా కలుపుకోండి. ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుంది. మనం ఆల్రెడీ టమాటాలు ఉడికించాం కాబట్టి ఎక్కువ మరగడం కూడా అవసరం లేదు. ఈ లాస్ట్ మూమెంట్లో కాస్త కసూరి మేతి ఒక టీ స్పూన్ వరకు క్రష్ చేసుకొని దాంట్లో వేసుకొని కాస్త కొత్తిమీర కూడా వేసుకుంటే అంతే, మనకు టమాటా చారు అనేది రెడీ అయిపోయినట్టే. ఫ్లేమ్ ఆఫ్ చేస్తే అంతే, మనకు రెడీ అయిపోయింది. బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మన అమ్మమ్మల కాలం నాటి టమాటా చారు ఇది. ఇంకేం ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thank you so much for watching. Bye bye. Video నచ్చితే మాత్రం లైక్ చేయండి.